ఈరోజు ప్రశ్న, పునర్జన్మ ఉందా? జన్మలున్నాయి, పైన లోకాలు ఉన్నాయి, ఆ లోకాలకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, కొన్ని లాస్ ఉన్నాయి. భూమి మీదకున్న లాస్ లాగానే కొన్ని లోకాల్లో లాస్. స్వతంత్రంగా బతకటానికి, ఇక్కడ ఆత్మలన్నీ ట్రైన్ అవ్వటానికి ఉండడం కోసం ఇంత దూరం తీసుకొని వచ్చి ఈ లోకాన్ని ఇక్కడ వదిలేశారనమాట. ఈ లోకంలోకి మనం ప్రవేశించాలంటే శ్రీ మాట. అందుకని ఈ ప్రాసెస్ లోతుకు మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి అనుకుంటారు. లేదా